అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
ఒకప్పుడు సోషల్ మీడియా అంటే కేవలం ఫేస్బుక్, వాట్సాప్, స్నాప్చాట్ వంటివి మాత్రమే సోషల్ మీడియా ప్లాట్ఫామ్లుగా భావించేవారు. కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారింది. రాను రాను X వాడే, అదే ట్విట్టర్ను వాడే సంఖ్య క్రమక్రమంగా పెరుగుతూ వస్తోంది. ఇటు చిన్న పిల్లల నుంచి మొదలుకొని సెలబ్రిటీల వరకు దీన్ని వాడేస్తున్నారు. అయితే ఈ క్రమంలోనే ఎలాన్ మస్క్ X వినియోగదారులకు అద్దరిపోయే గుడ్ న్యూస్ అందించారు. ఈ విషయం తెలుసుకున్న నెటిజన్స్ ఇది కదా కావాల్సింది, ఇక రెచ్చిపోతామంటూ కమెంట్స్ చేస్తున్నారు. ఇంతకు ఎలాన్ మస్క్ చెప్పిన ఆ శుభవార్త ఏంటో ఒకసారి చూద్దాం. గతంలో సెలబ్రిటీలు మాత్రమే X ఎక్కువగా వినియోగించేవారు. కానీ సోషల్ మీడియా వాడకం పెరగటంతో అంతా ఇప్పుడు ట్విట్టర్ను వాడేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. అందుకే రాను రాను ట్విట్టర్ వాడేవారి సంఖ్య పెరుగుతూ వస్తోంది. ఇక ఇదిలా ఉంటే ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ ట్విట్టర్ను కొనుగోలు చేసిన తర్వాత దాని పేరును X మార్చిన సంగతి మనకు తెలిసిందే. అంతేకాదు, అప్పటి వరకు ఉచితంగా ఉన్న ట్విట్టర్ బ్లూ టిక్ ఖాతాలకు పెయిడ్ సబ్స్క్రిప్షన్ తీసుకొచ్చారు. ఎలాన్ మస్క్ తీసుకున్న డెసిషన్ కారణంగా పెయిడ్ సబ్స్క్రిప్షన్తో ఇండియాలో ఇప్పుడు అనేక మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో ఈ క్రమంలో ఈ కుబేరుడు సబ్స్క్రిప్షన్ ధరలను భారీగా తగ్గిస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఇక ఎలాన్ మస్క్ తీసుకున్న ఈ తాజా నిర్ణయంతో సబ్స్క్రిప్షన్ ధరల్లో భారీగా మార్పులొచ్చాయి. నెలకు ఐదు వేల నూట ముప్పైగా ఉన్న ప్రీమియం ప్లస్ సబ్స్క్రిప్షన్ ధర ఇప్పుడు కేవలం మూడు వేలకు అందుబాటులో రానుండటం విశేషం. తొమ్మిది వందలుగా ఉన్న ప్రీమియం సబ్స్క్రిప్షన్ ధర నాలుగు వందల డెబ్బై రూపాయలకి తగ్గనుందని తెలుస్తోంది. అయితే ఈ తాజా నిర్ణయంతో యాప్ వర్జన్ లో బేసిక్ ప్లాన్ నెలకు రెండు వందల నలభై నాలుగుగా ఉన్న ధర నూట డెబ్బైకి, ప్రీమియం ఆరు వందల యాభై నుంచి నాలుగు వందల ఇరవై ఏడుకి, ప్రీమియం ప్లస్ మూడు వేల నాలుగు వందల డెబ్బై నుంచి రెండు వేల ఐదు వందల డెబ్బైకి దిగిరానున్నట్లు నిపుణులు చెబుతున్నారు. మొత్తంగా ఎలాన్ మస్క్ తీసుకున్న ఈ నిర్ణయంతో X వినియోగదారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.